ఆంటీ చిలకడ దుంప ఎలాగా?
ఆ చిలకడ దుంప, దుంపలు చాలా బాగున్నాయి అబ్బాయి.
ఆ బాగున్నాయి బాగున్నాయి, మీకులాగా చక్కగా ఎర్రగా ఉన్నాయి.
కేజీ కేవలం 40 రూపాయలే.
ఏంటి సన్నగా ఉన్నాయి దుంపలు?
దుంపలు అన్నాక సన్నగా ఉంటాయి మరి, ఇప్పుడిప్పుడే వచ్చాయి.
సరిపో, అవి సరిపో, మీకు సరిపో, నాకు సరిపో.
నాకు సరిపోవంటావే రా, నీకు ఎవరా మెంటలా?
అదే ఆ నోటికి రా.
నోటికేంట్రా నన్ను రా అంటావేంట్రా? నేనేదో నీ ఫెండా, నీ ఇంటికాడ ఉన్నానా నీ ఫెండా?
ఆ, నాకేంటో బాగా రా అనిపిస్తుంది నిన్ను చూస్తుంటే.
ఎందుకు నేను అబ్బాయిని అనుకుంటున్నావేంటి? నేను అందమైన ఆంటీని.
లేదు ఆంటీ ఆంటీ చాలా బాగున్నారు.
ఆ చూడు
ఏది ఏం చూపిస్తున్నారు?
నడుము
నాకు చిలకడ దుంపలు చూపించండి, నడవద్దు.
చూడుదా, తీసుకో.
ఎలాగా కేజీ?
40 రూపాయలు అబ్బాయి, తీసుకో, చాలా బాగుంటది, ఒంట్లో ఎనర్జీ వస్తది.
40 40 రూపాయల? అవునా?
ఆ ఆ
ఏంటి అలా పనిచేస్తాయి? అరే రే, ఈ విషయం నాకు ఎవరు చెప్పలేదే.
నీది ఎలా ఉందనుకో, ఈ తినంగానే ఇలా లేచిపోద్ది.
వావ్, న్యాచురల్ వైగ్రా.
యా బలం వచ్చేద్ది నీకు.
ఓకే సూపర్.
మాట మాటకి ఆ కమ్మాని గుసగుస, ఆ కమ్మాని గుసగుస అంటావు తెలుసా?
అవునా?
ఆ
మీరు వస్తారా?
నేను ఎందుకు వస్తాను?
మరే చిలకడ దుంప గురించి అంత బాగా చెప్పేది మీరే కదా, మీరే రావాలి కదా.
ఎక్స్పీరియన్స్. ఇది తింటే ఏమైంది అనేది నాకు తెలుసు.
నాకు ఏ ఎక్స్పీరియన్స్ లేదు, మీరు వస్తే చేస్తా ఎక్స్పీరియన్స్.
నాకేం చెయ్యొద్దు, మా ఆయన తన్నేస్తాడు నిన్ను నన్ను కలిపి.
అవునా?
ఆ
ఎప్పుడు మీ ఆయనతో బోర్ కొట్టట్లేదా?
మా ఆయనతో నాకు ఎప్పుడు బోర్ కొట్టదు, మాది లవ్ మ్యారేజ్.
అవునా? ఏ రోజు తినేస్తారు దుంపలు?
ఆ ఏ మేము తినేసినవి కాదు ఫ్రెష్.
అయితే నాకు వద్దులే, మీరు తినేసిన దుంపలు అమ్మేస్తున్నారు. ఫ్రెషా?
రా బాబు, బాబు రామ్మ, రా రా.
వద్దు వద్దు, నేను ఫ్రెషే, ఈ ఫ్రెష్ కాదు.
ఏ రా బాబు, నీకు ఫ్రెష్ కావాలా?
వద్దు వద్దు.
కర్రీ మొహపోడా ఎలా కొన్నావు ఏడ్చావు కానీ నువ్వు నీ మొహం అని. మేమైతే రోజు తింటాం దుంపలు రాత్రి పూట, మీరు కూడా తినండి. కామెంట్.